గాయత్రి విద్యానికేతన్లో హై స్కూల్ విద్యార్థుల ముందస్తుగా రేపటి సంక్రాంతి సంబరాలను నేడే ఆస్వాదిస్తూ శుక్రవారం పండుగ విద్యార్థులు ఎంతో ఘనంగా జరిపారు. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో శుక్రవారం హై స్కూల్ విద్యార్థులు సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ముందస్తు సంబరాలలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, రజనీదేవి దంపతులు కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం మాట్లాడుతూ, సూర్య భగవానుడు రాశి మారడాన్ని సంక్రమణం అంటారు. కానీ ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి సూర్యుడు సంచరించేటప్పుడు పెద్ద పండుగను జరుపుకుంటారు. అదే సంక్రాంతి పండుగ అని అన్నారు. సంక్రాంతి పండుగ సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యం ఇంటికి చేరుకుంటుంది. కాబట్టి రైతులంతా సంక్రాంతి పండుగను ఆనందంగా జరుపుకుంటారు. రైతులు ప్రకృతిని పూజించడంతో పాటు పశువులను కూడా పూజిస్తూ ఉంటారు. మహిళలు రంగవల్లికలు మనస్సును ప్రశాంతంగా ఉంచుతాయి. నేటి ఆధునిక కాలంలో అంతరించిపోతున్న మన తెలుగు పండుగలు, వాటికి సంబంధించిన సాంప్రదాయాలు నేటి తరం పిల్లలకు కూడా తెలియపరిచి మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందన్నారు. అందుకనే ఇంత గొప్ప విశిష్టత గల ఈ సంక్రాంతి పండుగ గురించి పిల్లలకు తెలియపరచాలనే ఉద్దేశంతో మా పాఠశాలలో సంక్రాంతి పండుగ యొక్క విశిష్టతను, దానిని నిర్వహించుకునే విధానాన్ని విద్యార్థులకు వివరిస్తూ వారిలో మన సాంప్రదాయాల పట్ల అవగాహన ఏర్పరిచే క్రమంలో ఈరోజు ముందస్తు సంక్రాంతి సంబరాలను నిర్వహించినట్లు తెలిపి, భోగి పండుగ, సంక్రాంతి, కనుమ పండుగల విశిష్టతను చక్కగా వివరించి అందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థినులు వేసిన రంగవల్లులు చూపరులను ఆకర్షించాయి. విద్యార్థులకు గాలిపటాలు పోటీలు నిర్వహించగా అందరూ ఉత్సాహంతో పాల్గొన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. చివరగా ఏర్పాటు చేసిన భోగి మంటల చుట్టూ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయునిలు బృందం పాటలకు అనుగుణంగా నృత్యం చేయడం అందరినీ ఆకర్షించింది. విద్యార్థిని విద్యార్థులంతా సాంప్రదాయ వేషధారణలు విచ్చేసి కార్యక్రమాన్ని ఆనందమయం చేశారు. కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్ కూడా పిల్లలతో కలిసి నృత్యం చేసి వారిని ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, పోషకులు పాల్గొన్నారు.
సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మా గాయత్రి విద్యానికేతన్ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు ముందస్తు సంక్రాంతి సంబరాలను మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం భారతీయ పండుగల్లో ముఖ్యమైనటువంటి పండుగలు సంక్రాంతి పండుగ. అది తెలుగువారికి ఇంకా ప్రత్యేకమైన పండుగ. ఎందుకంటే వ్యవసాయదారులు వారి యొక్క ఆహార ఉత్పత్తులను ఇంటికి తీసుకొచ్చిన సమయంలో సంతోషంగా జరుపుకునేటటువంటి పండుగ. అదేవిధంగా మన అదే సైన్స్ పరంగా కూడా సూర్యుని యొక్క దశ మారుతుంది. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంకు వచ్చే ఈ యొక్క కాలము కాబట్టి ఇలా ప్రకృతి పరంగా మరియు సాంప్రదాయ పరంగా ఎన్నో మార్పులు ఉండే ఈ యొక్క సంక్రాంతి పండుగను ప్రత్యేకతను ముందు తరాలకు తెలవాలన్న ఉద్దేశంతో నేటి విద్యార్థిని విద్యార్థి తెలవాలని ఈ యొక్క సంక్రాంతి వాతావరణాన్ని ప్రతిబింబించేలాగా ఈ మన స్కూల్ ఆవరణలో ఈరోజు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి మంచిగా విద్యార్థిని విద్యార్థులు కూడా అదే అమ్మాయిలేమో రంగవల్లులు, అదేవిధంగా మంచి సాంప్రదాయ దుస్తులో చేసి సంక్రాంతి యొక్క పాటలతో డ్యాన్సులు వేయడం జరిగింది. అదేవిధంగా అబ్బాయిలు పతంగుల అదే పోటీలు లో పాల్గొన్నారు, ఉత్సాహంగా పాల్గొని ఒక పండుగ వాతావరణాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలనే ఉద్దేశంతో మా స్కూల్లో ఈ యొక్క ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ఈ యొక్క ప్రోగ్రామ్ను సక్సెస్ చేసినందుకు విద్యార్థిని విద్యార్థులకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అధ్యాపక బృందానికి, అదేవిధంగా పేరెంట్స్కి అందరికి కూడా మరొకసారి నా యొక్క ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.